సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మన మధ్యలో పట్టణ మాజీ మున్సిపల్ చైర్మన్ గారు సూరపనేని చిన్ని గారు.
లయన్స్ క్లబ్ యొక్క ఆధ్వర్యంలో వాళ్ళు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందులో భాగంగా చర్మవ్యాధులకు సంబంధించినటువంటి మెడికల్ క్యాంప్ కూడా పెట్టాలని ఒక ఆలోచనతో ఈరోజు డాక్టర్ సుబ్బారావు గారి చేత కొవ్వూరు పట్టణంలో చర్మవ్యాధులకు సంబంధించినటువంటి ఉచిత శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఆ సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు సభాధ్యక్షులు ఉన్నటువంటి అధ్యక్షులు సత్యబాబు గారికి, ప్రముఖ చర్మవ్యాధుల డాక్టర్ గారైనటువంటి డాక్టర్ సుబ్బారావు గారికి, రామకృష్ణ గారికి, చిన్ని గారికి, చిన్నబాబు గారికి, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి పెద్దలకు, ఈ యొక్క శిబిరానికి విచ్చేసినటువంటి ప్రజలకు, పత్రికా సోదరులకు నాకు ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా మంచిది. నేను ఎమ్మెల్యే అయినటువంటి 6 నెలల కాలంలో కూడా చూస్తున్నప్పుడు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. వాళ్ళు హాస్టల్స్ లో పిల్లలకి అనగా ప్లేట్లు కావాలన్నా, దుప్పట్ట కావాలన్నా, పేదవారికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా వారి వంతు వారు సహకరిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు గత కొంతకాలం నుంచి కూడా కొద్ది సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నారు. మన సత్యబాబు గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత కూడా వారితో పాటుగానే ఇప్పుడు చేస్తున్నట్టుగానే అనేక కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్న పరిస్థితి వీళ్ళంతా కూడా చేయటం అనేటువంటి ఆనందదాయకం. ఎందుచేతనంటే ఈ రోజుల్లో ఎవరికాళ్ళు వాళ్ళ వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ వాళ్ళ పనులు, వాళ్ళ వాళ్ళ దాంట్లో బిజీ అయిపోతా ఉన్నటువంటి పరిస్థితి సహజంగా ఉంటా ఉంటది. మన కుటుంబాల గురించి, మన వ్యాపారాల గురించి, మన వ్యవసాయం గురించి చేసుకుంటూ కూడా ప్రజాసేవ చేయాలని చెప్పిన కాన్సెప్ట్ తోటి కొద్దిమంది మాత్రమే బయటకు వస్తారు. వీళ్ళెవరికి జీతాలు ఎవరెవరు వీడే జేబులో వీళ్ళు సంపాదించుకున్నటువంటి డబ్బుల్ని 10 రూపాయలు ఒక మంచి కార్యక్రమాల కోసం ఖర్చు పెట్టాలని చెప్పిన తలంపుతోటి వీళ్ళు ఖర్చు పెట్టుకుంటూ కొంతమంది దాతలు ఉంటారు బయట, ఒక మంచి కార్యక్రమం అంటే సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు. మనం సంపాదించుకున్న దాంట్లోని ఎంతో కొంత ప్రజల కోసం, కొన్ని సంక్షేమ కార్యక్రమాల కోసం ఖర్చు పెట్టాలని చెప్పని కొంతమంది దాతలు కూడా ముందుకు వస్తూ ఉంటారు. వాళ్ళ పూర్వీకుల పేరు మీదో, వాళ్ళ పేరు మీదో, లేకపోతే వాళ్ళ యొక్క పిల్లల యొక్క పుట్టినరోజుల పేర్ల మీదో, ఏదో ఒక దాని మీద వాళ్ళు ఒక వివిధ సంక్షేమ కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేయడం కొంతమంది దాతలు కూడా ముందుకు వస్తారు. అటువంటి వారి యొక్క దాతల సహకారంతో వారు కూడా కొంత వేసుకుని ఈ యొక్క ప్రజల కోసం కొంత సర్వీస్ చేసే కార్యక్రమం ఇవాళ లయన్స్ క్లబ్ వారు కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా కొవ్వూరు పట్టణంలో కానీ చుట్టుపక్కల ప్రాంతంలో కానీ పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అందులో భాగంగానే ఇవాళ డాక్టర్ సుబ్బారావు గారిని కూడా తీసుకొచ్చి, ఎందుచేతంటే ఆయన ఇప్పుడే చెప్పారు, గోల్డ్ మెడలిస్టు, ఈ యొక్క చర్మవ్యాధులకు సంబంధించినటువంటి ఒక సీనియర్ డాక్టర్గా పనిచేస్తున్నటువంటి అటువంటి వాళ్ళ చేత, ఎందుచేతంటే ఇవాళ సహజంగా వింటర్లోనూ సహజంగా నాకు తెలిసి చర్మవ్యాధులకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎక్కువ కూడా వస్తూ ఉంటాయి. ఇవాళ వచ్చేటువంటి మనం తినేటువంటి తిండి వల్ల కావచ్చు, మనం తాగేటువంటి వాటర్ వల్ల కావచ్చు, లేకపోతే మనం నివసిస్తున్నటువంటి ఏరియా దోమలు ఈగల వల్ల కావచ్చు, లేకపోతే ఏదో కారణాల చేత గతంలో కంటే ఇప్పుడు పోల్చుకుంటే ప్రతి రోగాలు, ఒక చర్మవ్యాధులనే కాదు, ఏ రోగాలు చూసుకున్నా కానీ మనం తినే తిండి వల్ల ఎక్కువగా కూడా వివిధ రకాల వ్యాధులు మనకు వస్తూ ఉన్నాయి. దీనితో ఏంటంటే పేదవారు వెళ్ళి పెద్ద హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవాలన్నా కూడా ఖరీదైనటువంటి వైద్యంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విధంగా లయన్స్ క్లబ్ ద్వారా కొంత సహకారంతో డాక్టర్ గారు లాంటి వాళ్ళు హాస్పిటల్లో కూర్చుంటే వాళ్ళకి బ్రహ్మాండంగా వైద్యం వెళ్తూ ఉంటది. మనం కాకపోతే ఎవరో ఒకరు వెళ్తూ ఉంటారు, వాళ్ళ వైద్యం చేస్తూ ఉంటారు. కానీ డాక్టర్ గారు లాంటి వాళ్ళు కూడా నేను కూడా పేదవారి కొంత సహకారం అందించాలి, ఎవరైతే పెద్ద హాస్పిటల్కి వచ్చి డబ్బులు ఖరీదైనటువంటి వైద్యం చేయించుకోలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ప్రజలు, వాళ్ళకి మన వంతు సహకారం కూడా అందించాలని చెప్పని వాళ్ళు కూడా ఒక మానవతా దృక్పథంతో కొంత సర్వీస్ చేద్దారని చెప్పని ఆలోచనతో అటువంటి పెద్ద డాక్టర్స్ కూడా మన ముందుకు రావడం నిజంగా చాలా సంతోషదాయక విషయం. కాబట్టి అటువంటి వారిని ఖచ్చితంగా మనం ఎప్పుడు కూడా అభినందించాలి, ప్రోత్సహించాలి. కాబట్టి దాని వచ్చేటువంటి ఏదైతే డాక్టర్ గారు వచ్చి వాళ్ళ మనకు ఉచిత వైద్య శిబిరం ఏదో స్థాపించి లయన్స్ క్లబ్ వారితో చేస్తా ఉన్నారు, దాన్ని మన కొవ్వూరులో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ దాన్ని ఉపయోగించుకున్నట్లయితే కనుక కనీసం మనకి కొంతవరకు మనకు వైద్యం చేయించుకునే పరిస్థితి ఉంటుంది. డాక్టర్ గారికి కొంత ఆఫర్ కూడా ఇచ్చారు, మీకు హాస్పిటల్కి వచ్చి కూడా చూపించుకోవచ్చు అని చెప్పని కూడా అవకాశం కూడా కల్పించారు. కాబట్టి ఏదైతే ఇవాళ డాక్టర్ గారు వచ్చినటువంటి ఉందో దాన్ని మీరంతా కూడా సద్వినియోగం చేసుకుని ఎవరికన్నా ఏమైనా ఇబ్బంది ఉంటే, చర్మ వ్యాధులకు సంబంధించిన ఇబ్బంది కనుక ఉన్నట్లయితే వాళ్ళు చేస్తే పరీక్ష జరపాలన్నా, లేకపోతే ఆ చూసిన పరీక్షించిన తర్వాత మిమ్మల్ని మందులు ఇవ్వాలన్నా కూడా ఈ మందులు ఇచ్చి మీ అందరు కూడా అది ఖచ్చితంగా మీ యొక్క వ్యాధిని తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి మంచి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసినటువంటి లయన్స్ క్లబ్ వారికి, అదేవిధంగా ఆయన కూడా స్పందించి ఆయన వంతు సహకారంగా వచ్చి నేను కొంత సర్వీస్ చేస్తానని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ మన కొవ్వూరు పట్టణానికి వచ్చినటువంటి డాక్టర్ గారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ శిబిరాన్ని మీరంతా కూడా ఉపయోగించుకుని మీకు ఎవరికన్నా చర్మ వ్యాధులకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ ఉన్నట్లయితే కనుక డాక్టర్ గారితో చూపించుకుని వాటిని మెరుగుపరచుకోవాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి ఒక మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు సత్యబాబు గారికి, లయన్స్ క్లబ్ వారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you sir.
కుదరలేదు. ఈరోజు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. పేషెంట్స్ అందరినీ ఓపికగా కూర్చుని చూపించుకుని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. మీకు ఒక అవకాశం ఇస్తాను. ఇవాళ చూపించుకుని వెళ్ళిన వాళ్ళు మీ చీటీ తీసుకుని వస్తే 15 రోజుల లోపల ఎప్పుడు వచ్చినా నేను కన్సల్టేషన్ లేకుండా ఫ్రీగా చూస్తా.
15 రోజుల లోపల మీరు ఎప్పుడు వచ్చినా మీ చీటీ తీసుకుని వస్తే ఈ క్యాంపులో చూపించుకున్నట్టు 15 రోజుల లోపల ఎప్పుడు వచ్చినా నేను కన్సల్టేషన్ లేకుండా ఫ్రీగా చూస్తా. మామూలుగా నా కన్సల్టేషన్ అక్కడ ఏలూరులో 500 రూపాయలు. అందుకనే మీకు అట్లీస్ట్ దారి ఖర్చులకైనా కలిసి వస్తాయని 15 రోజుల లోపల మీరు ఎప్పుడు వచ్చినా నేను ఫ్రీగా చూస్తానని మీకు మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కొవ్వూరు లయన్స్ క్లబ్ వాళ్ళకి నా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. ఎందుకంటే ఇంతమందికి సేవ చేసే అవకాశం కలిగించినందుకు కొవ్వూరు లయన్స్ క్లబ్ వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.